ఇన్ని రోజులుగా హడావిడి చేస్తున్న మద్యం కేసులలో కనీస ఆధారాలు కూడా లేవు అని చెప్పి ఏసీబీ కోర్టు డిఫాల్ట్ బెయిల్ను మంజూరు చేసేస్తూ ఉంటే మరి వాళ్ళ పనితీరు మీద ప్రజల్లో ఎలాంటి చర్చ జరుగుతుందని చెప్పి భయపడ్డారేమో తెలుగుదేశం పార్టీ పత్రికలు వాళ్ళ సినిమా స్క్రిప్టులకు మరింత పదును పెడుతూ ఒకవైపు ఆధారాలు లేవు అని చెప్పి ఏసీబీ కోర్టు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చేస్తుంటే వీళ్ళు మాత్రం బ్యానర్ హెడ్డింగ్లో సినిమా కథలు మాత్రం ఆపడం లేదు. మరి సిట్టు ఈ వీళ్ళకి ఎందుకు ఇలాంటి లీకులు ఇస్తుందో, లేకపోతే వీళ్ళందరూ కలిసి అంటే దీని ఉద్దేశమే మొత్తం బద్నాం చేయాలి, దుష్ప్రచారం చేయాలి. ఈ పత్రికల టీవీ ఛానల్ దీనికి ఏమీ అథెంటికేషన్ అక్కర్లేదు కదా, ఏది బుద్ధి పెడితే అది రాసుకుంటూ పోవచ్చు. కానీ న్యాయస్థానాలకు అవి సబ్మిట్ చేయలేరు కదా. బట్ దేనికి పనికి వస్తాయంటే ఇంకా వద్ద ఒకరిని దుష్ప్రచారం చేయాలి, తప్పుడు ప్రచారం చేయాలి, ఒకరి మీద మరకలేయాలి, దానికి ఉపయోగపడతాయి. ఒక పక్కగా డిఫాల్ట్ బెయిల్ ఇస్తుంటే ఈరోజు మళ్ళీ చంద్రబాబు గారు రాజగురు పత్రిక ఒక పెద్ద హెడ్డింగ్ పెట్టేసి లిక్కర్ ముడుపులతో జాంబియాలో బిగ్ బాస్ పెట్టుబడులు అంట. నా తెలియక అడుగుతా, వీళ్ళకి ఇవన్నీ వివరాలు ఉంటే వీళ్ళ దగ్గర పోయి అరెస్ట్ చేయొచ్చు కదా. ఎవడు ఆపుతున్నాడు వీళ్ళను? సింపుల్ లాజిక్ కదా. ఎవడు ఆపుతున్నాడు? అరెస్ట్ చేయొచ్చు కదా. జగన్ బిగ్ బాస్ అంటే వీళ్ళు జగనే కదా. జగన్ అరెస్ట్ ఆపుతున్నది ఎవరు? జగన్ అరెస్టును ఆపుతున్నది ఎవరు? పోయి అరెస్ట్ చేయొచ్చు కదా. ఆధారాలు ఉన్నాయంటే ఆ కోర్టుకి ఇవ్వచ్చు కదా. వేందో నెల నెలలు జైల్లో పెట్టిన వాళ్ళ మీదే ఆధారాలు లేవని చెప్పి కోర్టు డిఫాల్ట్ బెయిల్ ఎత్తుంటే ఈ పత్రికలు రాసుకునే మాత్రం బిగ్ బాస్ అబ్బా భలే ఉంది పదాలు మాత్రం. జాంబియాలో బిగ్ బాస్ పెట్టుబడులంట ఈరోజు ఫ్రంట్ లైన్ కథనం చంద్రబాబు గారు రాజగురువు పత్రిక. అది చదువుతూ పోతే 2-3 సార్లు చదివినా ఒక మొక్క అర్థమై చావాలి ఏం చదువుతున్నారో వాళ్ళు. ఎక్కడే కూడా రవ్వంత ఇక్కడ ఆధారం ఉందనేంలే. సిట్టుకు విశ్వసనీయంగా తెలిసింది, సిట్టుకు ఆధారాలు దొరికాయి, విశ్వసనీయంగా దొరికే తెలిసింది బిగ్ బాస్ పెట్టుబడులు పెట్టినట్లు రాసుకోవడానికి ఏముంది. అయితే ఆ కథనంలో రకరకాల దేశాలు ఉన్నాయండి బాబు, మొత్తం ప్రపంచ దేశాలు చుట్టేసి వచ్చారు. సేమ్ సినిమా షూటింగ్లో పోయినట్లే, ఎందుకంటే ఇవి సినిమా కథలాగే ఉన్నాయి కదా. సేమ్ సినిమా షూటింగ్ లొకేషన్ల కోసం తిరిగినట్లు ఇందులో బిగ్ బాస్ జాంబియాలో పెట్టుబడులు, దుబాయ్, యూకే, అమెరికాలో కూడా బిగ్ బాస్ వాళ్ళ టీం జింబాబ్వే, ఇంకేదో ఉన్నాయా, టాంజానియా, జింబాబ్వే, నమీబియా ఇక్కడ కూడా పర్యటించి వచ్చారట. అంటే పెట్టుబడులు జింబాబ్వేలో, జాంబియాలో, టాంజానియాలో, యూకేలో, యుఎస్లో, దుబాయ్లో, ఇంకేమైనా మిగిలినాయా? ఇంకేంది అటువైపు ఇంకా యూరప్ ఖండం ఒకటి మిగిలిందా?
యూరోప్ ఖండం ఒకటే ఉన్నట్టుంది, గల్ఫ్ కంట్రీ కవర్ చేశారు. యూరోప్ ఖండంగానే కవర్ చేశారండి, యూకే కవర్ చేయలే, అది కవర్ చేశారు. ఇట్లా యూఎస్ కవర్ చేశారు, ఆఫ్రికా కవర్ చేశారు. గల్ఫ్, ఆఫ్రికా, యూరోప్ ఖండము, యుఎస్, ఇంకేమన్నా ఉన్నాయా? అన్నీ కవర్ చేశారు. మరి ఏషియా అంటే మన భారతదేశంలోనే ఉంది కదా ఆంధ్రప్రదేశ్. సరే, ఇక్కడ ఏషియా కవర్ చేశారు. ఇంకేమున్నాయబ్బా? ఇంకా నెక్స్ట్ ఆ పని మీద ఉంటారులేండి రచయితలందరూ కూర్చొని ఉంటారు కదా, పత్రికలు, టీవీ ఛానళ్ళు, స్క్రిప్ట్ రైటర్లు రాసుకుంటూ పోతుంటారు. అన్ని దేశంలో అన్ని ఏమంటారు, అన్ని సెక్షన్స్ కవర్ చేసేసారు. వామ్మో, ఇంతకుముందల్లా బంగారు గనులు, టన్నుల్లో బంగారాలు, బంగారు సొరంగాల్లో అనేమో రాసుకుంటూ వచ్చారు. ఏరా బాబు, ఆ కోర్టుకి ఇవ్వచ్చు కదా ఇవన్నీ ఏంటివో. ఇదంతా 95 కాలం కాదురా సామి, సోషల్ మీడియా కాలము. నిజాలు అబద్ధాలు జనానికి ఈజీగానే తెలుస్తాయి. ఓరి మీ పై తెందగలయ్యా.